హాయ్ ఫ్రెండ్స్, కళ్యాణ్ అయితే తన ఫ్రెండ్తో లేదురా, నాకు అది ఇప్పుడు అవసరం లేదు, నాకు ప్రస్తుతం కావాల్సింది అది కాదు, దాని నాశనం అని చెప్పి తన ఫ్రెండ్ ఎంత చెప్పినా వినకుండా కా- కాల్ అయితే ప్రేమకి కాల్ చేస్తాడు. ఇక ప్రేమ అయితే కాల్ లిఫ్ట్ చేస్తుంది. ఏంటిరా నీకెన్నిసార్లు చెప్పినా బుద్ధి రాదా, ఒక్కసారి తన్నులు తింటే నీకు సరిపోలేదా అని చెప్పి ప్రేమ అంటే, ఇక కళ్యాణ్ వచ్చేసి ఏంటి నా నేను నీకు కాల్ చేసింది నీతో బెదిరించుకోవడానికి కాదు, నేను నిన్ను భయపెట్టడానికి. నువ్వు ఎంత చెప్పినా కూడా నేను భయపడను, ఎందుకంటే నాకు అండగా ధీరజ్ ఉన్నాడు అని చెప్పి ప్రేమ అంటే, ఆ మాటలకి కళ్యాణ్ వచ్చేసి ఉండు, అదే భ్రమలో ఉండు, నిన్ను నడి రోడ్డుకి తీసుకుని వస్తాను, నీ పరువు అంతా కూడా పోయేలా చేస్తాను, అందరూ నిన్ను అసహించుకునేలా చేస్తాను అని చెప్పి కళ్యాణ్ అయితే ప్రేమతో అంటాడు. నువ్వు అవమానంతో అందరూ నిన్ను అసహించుకునేలా చేస్తాను, ఈ అవమానం భరించడం కంటే నువ్వు చచ్చిపోవడం మేలు అనేంతలా చేస్తాను, చూస్తూ ఉండు అని చెప్పి కళ్యాణ్ అంటే, ఇక ఆ మాటలకి ప్రేమ కోపంగా రే నీ మేకపోతు గాంభీర్యానికి నేనైతే భయపడను, కానీ నీకు నచ్చింది నువ్వు చేసుకో అని చెప్పి ప్రేమ అంటుంది. ఏ నేనేమి నిన్ను నా దగ్గరికి రంపించుకోవడానికి చెప్తున్న బ్లాక్మెయిల్ అయితే కాదు, అది నేను ఎప్పుడో వదిలేశాను. ఇప్పుడు నీ నాశనం కోసమే నేను పోరాడుతున్నా, నిన్ను ఎలా నాశనం చేయాలా అని చెప్పి చూస్తున్నా. నువ్వు దాన్ని ఏమైనా అనుకో, కానీ నీ నాశనం చూసే వరకు నేను అస్సలు నిద్రపోను. నువ్వు ధీరజ్ ఏదో నిన్ను చేస్తాడు అని అనుకుంటున్నావు కదా, అవన్నీ ఏమీ జరగవు. బ్రతుకు, ఈ కళ్యాణ్ గాడు నిన్ను ఏం చేస్తాడా అని చెప్పి భయపడుతూ బ్రతుకు. సునామీలా నువ్వు ఎలా బాధపడతావో, నేను పెట్టే బాధలో నువ్వు ఎలా కొట్టుకుపోతావో అది కూడా చూస్తూ ఉండు అని చెప్పి కళ్యాణ్ అయితే కాల్ కట్ చేసేస్తాడు. ఇక మరోవైపు అయితే శ్రీవల్లి ప్రేమ రూమ్కి వస్తుంది. తలుపు తీసి యువరాణి గారు ఇంట్లో లేరు. ఆ రోజు ఆ యువరాణి గారికి వచ్చిన కవర్లో ఏముందో తేల్చేయడానికి ఇదే కరెక్ట్ టైం అని చెప్పి ఇల్లంతా కూడా వెతుకుతూ ఉంటుంది. ఇక అలా వెతుకుతూ ఉంటే కవర్ అయితే కనిపిస్తుంది. కవర్ని చూసి సంతోషిస్తూ దొరికింది దొరికింది అనుకుంటూ కవర్ ఓపెన్ చేస్తుంది. కానీ కవర్ లోపల ఏమీ ఉండకపోవడంతో దీంట్లో ఉన్నవి ఎక్కడో దాచింది, ఎవరికి కనపడకుండా, ఎలా అయినా వెతకాలి అని చెప్పి మళ్ళీ వెతకడం స్టార్ట్ చేస్తుంది శ్రీవల్లి. ఇక అలా వెతుకుతూ ఉన్నప్పుడు ఒక ట్రంక్ పెట్టె అయితే దొరుకుతుంది. ఆ ట్రంక్ పెట్టెని చూసి శ్రీవల్లి పురాతన వస్తకాలు తవ్వకాలలో లాగా ఈ పెట్టేందో భలే దొరికిందే, అయినా ఈ పెట్టెకి తాళం కూడా వేసింది అని చెప్పి ఆ పెట్టి దగ్గరికి వెళ్ళి తాళంని ఎలా అయినా కూడా ఓపెన్ చేయాలని చూస్తుంది. ఇక తాళం ఎన్నటికీ ఓపెన్ కాకపోతే ఇక ఆ తాళాన్ని పగలకొట్టి ట్రంక్ పెట్టినైతే ఓపెన్ చేస్తుంది. ఇక లోపల ఫొటోస్ అయితే ఉంటాయి. కళ్యాణ్ అలాగే ప్రేమకి సంబంధించిన ఫొటోస్ చూసి షాక్ అయిపోతుంది శ్రీవల్లి. అమ్మ ప్రేమ, మాయలుడి ప్రాణాలు రామచిలుకలో దాచిపెట్టినట్టు నీ కాగితాలు ఈ పెట్టెలో దాచిపెట్టావా, నాకు దొరుకుతావుగా అని చెప్పి ఆ ఫొటోస్ అయితే చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది శ్రీవల్లి. ఇక ఆ ఫోటోలు చూసిన శ్రీవల్లి అయితే ఇలా అనుకుంటుంది, అచ్చ బాబోయ్ అచ్చబాటో బాబోయ్, ఈ అమ్మగారు భయపడడానికి వణికిపోవడానికి కారణం ఈ ఫోటోలా ఇదనమాట అని చెప్పి శ్రీవల్లి అనుకుంటూ, అయినా ఇంతలా ఫోటోలు దిగిందంటే కొంపతీసి వీడెవడు, ఎవడై ఉంటాడు, కొంపతీసి లవర్ గట్రా ఏమైనా అయి ఉంటాడా, అయినా నేనెందుకు దీనికోసం ఇంతలా బుర్రలు బద్దలు కొట్టేసుకోవడం, ఈ ఫోటోలు తీసుకెళ్ళి మామయ్య గారి చేతిలో పెట్టేస్తే మామయ్య గారే తేల్చేస్తారు కదా అని చెప్పి ఆ ఫోటోలు తీసుకొని బయలుదేరుతుంది శ్రీవల్లి. ఇక డోర్ ఓపెన్ చేసి చూడగానే అక్కడ నర్మద ఉంటుంది. నర్మదను చూసి శ్రీవల్లి అయితే షాక్ అయిపోతుంది. ఇక నర్మద వచ్చి శ్రీవల్లితో, అయినా నువ్వు ప్రేమ రూమ్లో ఏం చేస్తున్నావు, ప్రేమ రూమ్లో నీకేంటి పని అని చెప్పి అడిగితే, ఊరికే ఊరికే వచ్చాను అని చెప్పి లోపలికి వస్తుంది. ఊరికే ఏంటి, అయినా నీకు ప్రేమ రూమ్లో ఏంటి పని అంటే ఏంటి దబాయించి అడుగుతున్నావు అని చెప్పి శ్రీవల్లి అడుగుతుంది. నీకు అసలు బుద్ధుందా, దేవుడు నీకు అసలు కొంచెమైనా బుద్ధి పెట్టాడా, ఇలా వేరే వాళ్ళ రూమ్లోకి వచ్చిందే కాక వాళ్ళు లేనప్పుడు వాళ్ళ రూమ్లోకి వచ్చి ఇలా వెతకడం తప్పని నీకు తెలియదా, అయినా ఎన్నిసార్లు చెప్పాలి నీకు వేరే వాళ్ళ రూమ్లోకి వచ్చి ఇలా వెతకడం మానుకోమని, అయినా నీకు ఎన్నిసార్లు చెప్పినా కూడా బుద్ధి రాదా అని చెప్పి నర్మద అంటుంది. అయినా మీ బండారాన్ని నేను ఆధారాలతో సహా కనిపెట్టినా కూడా చందుబావతో మీరు పెళ్లి చేయడానికి ఎన్ని మోసాలు చేశారో ఇవన్నీ కూడా నాకు తెలిసినా ఆధారాలు నా దగ్గర ఉన్నా మామయ్య గారితో ఎందుకు చెప్పలేదో తెలుసా అని చెప్పి నర్మద శ్రీవల్లితో అంటుంది. ఎందుకంటే నిన్ను నేను అక్కలా భావించాను కాబట్టి, ఒక ఆడదాని జీవితం నాశనం అవ్వకూడదు అనుకున్నాను కాబట్టి, నువ్వు జీవితాంతం ఇంట్లో కూర్చొని ఏడుస్తూ బ్రతకడం ఇష్టం లేదు కాబట్టి అని చెప్పి నర్మద అయితే శ్రీవల్లితో అంటుంది. అయినా ఇంత జరిగినా కూడా నీకు బుద్ధి రాలేదా, ఇలా ఏదో ఒకటి చేస్తూనే ఉంటావా, ఎప్పుడొస్తుందక్క నీకు బుద్ధి, ఇలా వేరే వాళ్ళ రూమ్లోవి వెతికి ఏం చేయాలనుకుంటున్నావు నువ్వు, ఏం బయట పెట్టాలనుకుంటున్నావు నువ్వు అని నర్మద అంటే, హోల్డ్ ఆన్ హోల్డ్ ఆన్, నువ్వు ఏం మాట్లాడాలనుకుంటున్నావు అని అంటే, ఇక నర్మద వచ్చి ఏంటక్క హోల్డ్ ఆన్ హోల్డ్ ఆన్ అని అంటే, తొందరపడికే సుందరవదన అన్నట్టు నేను చెప్పేది విను, అక్కడికే వస్తున్నాను, అదేంటో నేను ఒక్కటే తప్పు చేసినట్టు, నేను ఒక్కటే పెద్ద తప్పు చేసేసి మీరంతా ఏమి తప్పు చేయనట్టు భలే మాట్లాడుతున్నారే అని చెప్పి శ్రీవల్లి అంటుంది. అక్కడికి ఏదో నేనే తప్పు చేసినట్టు ఎప్పుడు నా మీద పడడమే కానీ అవతల వాళ్ళు ఏం తప్పు చేశారా అని కూడా మీరు ఆలోచిస్తే బాగుంటుంది. అయినా నువ్వు ఎవరి గురించి మాట్లాడుతున్నావక్క అని చెప్పి నర్మద అంటే, అదే నీ ప్రియమైన ప్రేమ గురించి అని అంటుంది శ్రీవల్లి. ఏం మాట్లాడుతున్నావు నువ్వు, ప్రేమ తప్పు చేయడం ఏంటి, ప్రేమ ఏం తప్పు చేసింది చెప్పు అని చెప్పి అంటుంది నర్మద. ఇదిగో ఈ ఫోటోలు చూడు, అప్పుడు నీకే అర్థమవుతుంది అని చెప్పి కళ్యాణ్ అలాగే ప్రేమతో దిగిన ఫోటోలని నర్మద చేతిలో పెడుతుంది. ఇక ఆ ఫోటోలను చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది నర్మద. నేనేమి పని పాట లేకుండా ఆవిడ గారు రూమ్లోకేమీ రాలేదు, ఆవిడ గారు దాచిపెట్టిన ఫోటోల సంగతి తేలుద్దాము అని చెప్పి వచ్చాను అని చెప్పి శ్రీవల్లి నర్మదతో అంటూ కొన్ని ఫోటోలు మాత్రమే నర్మద చేతికిచ్చి మరికొన్ని ఫోటోలు దాచేస్తుంది.
ఆ ఫోటోలను చూసిన నర్మద సైలెంట్గా ఉండడంతో ఇక శ్రీవల్లి అయితే మనసులో ఇలా అనుకుంటుంది, ఇదేంటిది ఇప్పటిదాకా పులిపిల్లలాగా నా మీద విరుచుకుపడింది, ఈ ఈ ఫోటోలు చూసిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టిన పాల ప్యాకెట్ లాగా ఇలా బిగుసుకుపోయిందే, అంటే ఈ ఫోటోల వెనకాల చాలా పెద్ద రహస్యమే ఉంది, అదేంటో తెలుసుకోవాలి అని చెప్పి శ్రీవల్లి మనసులో అనుకొని, ఏంటి అయినా ఫోటోలు చూసి సైలెంట్గా అయిపోయావు, ఏమైంది, ఏముంది ఆ ఫోటోల్లో ఇప్పుడు చెప్పు అని చెప్పి శ్రీవల్లి అంటే, ఏముంది ఆ ఫోటోల్లో ఏముంది, ఇద్దరు ఫ్రెండ్స్ కలిసి ఫోటోలు తీసుకుంటే అదేమన్నా పెద్ద తప్ప, దీని గురించి ఏం మాట్లాడుతున్నావక్క నువ్వు అని చెప్పి నర్మద అంటుంది. అయినా ఇందులో ఏం రహస్యం ఉంది, ఫ్రెండ్స్ అన్నాక ఫొటోస్ తీసుకోకుండా ఉంటారా అని చెప్పి నర్మద అంటే, ఇక ఆ మాటలకి శ్రీవల్లి వచ్చేసి, ఉంది రహస్యం ఉంది, అయినా ఫ్రెండ్స్ అయితే ఇంత క్లోజ్గా ఎవరైనా ఫోటోలు తీసుకుంటారా, వీళ్ళిద్దరి వాలకం చూస్తుంటే నాకు ఏదో అవ అనుమానంగానే ఉంది అని చెప్పి అంటుంది శ్రీవల్లి. ఆ మాటకి అనుమానం ఎందుకక్క, అయినా ఈ రోజుల్లో అందరూ ఎలా ఉన్నారు, ఫ్రెండ్స్ కాబట్టి ఫొటోస్ తీసుకున్నారు, అయినా నువ్వు ఎంఏ చదివావు కదా, నీకు తెలియదా ఫ్రెండ్స్ అంటే ఎంత క్లోజ్గా ఉంటారో ఏంటో నీకు నేను ప్రత్యేకంగా చెప్పాలా అని చెప్పి నర్మద అంటుంది. ఇక ఆ మాటలకి శ్రీవల్లి అయితే సైలెంట్గా ఉంటుంది. ఇక ఆ ఫోటోలను తీసుకొని నర్మద వెళ్ళబోతూ మళ్ళీ వెనక్కి వచ్చి శ్రీవల్లి దగ్గరికి వచ్చి, అక్క ఈ ఫోటోల గురించి నువ్వు మర్చిపో, ఈ ఫోటోల గురించి నువ్వు ఎవరి దగ్గర కూడా మాట్లాడొద్దు అని చెప్తే, హా నువ్వు చెప్పావు కదా, నువ్వు ఇంతలా చెబితే ఈ ఫోటోల గురించి నేను మళ్ళీ మాట్లాడతానా చెప్పు, అస్సలు మాట్లాడను అని చెప్పి అంటుంది శ్రీవల్లి. ఇక నర్మద అయితే ఆ ఫోటోలన్నీ కూడా తీసుకొని బయటికి వెళ్ళిపోతుంది. ఇక నర్మద బయటికి వెళ్ళిన తర్వాత శ్రీవల్లి డ్రెస్కులో కొన్ని ఫోటోలు దాచుంటుంది కదా, ఆ ఫోటోలను తీసుకొని నేనెందుకు వదులుతాను, అస్సలు వదలను, ఈ ఫోటోలో ఉన్న వాడి గురించి తెలుసుకునేంత వరకు అస్సలు వదలను, ఈ ఫోటోలో ఉన్న విషయాన్ని తేలుస్తా అని చెప్పి మన తన మనసులో అనుకుంటూ ఉంటుంది శ్రీవల్లి. ఇక ధీరజ్ అయితే కళ్యాణ్ కోసం వెతుకుతూ ఉంటాడు తన ఫ్రెండ్స్తో, రే కళ్యాణ్ గాడు ఎక్కడైనా కనిపించాడారా అని అంటే, లేదు ఎక్కడ కనిపించలేదు అని వాళ్ళంటే, లేదురా వాడు మన కాలేజ్లోనూ ఎక్కడో ఒక దగ్గర ఉంటాడు, వెతకండి, మన ఫ్రెండ్స్ అందరికీ కూడా చెప్పండి అని చెప్పి ధీరజ్ అంటాడు. ఇక వాళ్ళ ఫ్రెండ్స్ కూడా సరే వెతుకుతాంరా అని చెప్తారు. ఇక ధీరజ్ అయితే ఎవరికో కాల్ చేసి, హలో సంతోష్, కళ్యాణ్ గాడు ఏమన్నా కనిపించాడా అని అడుగుతూ ఉంటే, ఇక ఇంతలో అక్కడికి ప్రేమ అయితే టెన్షన్ పడుతూ ధీరజ్ ఒకసారి ఇలా రా, ఒకసారి ఇలా రా అని చెప్పి ధీరజ్ని పక్కకి పిలుస్తుంది. ప్రేమని అంత టెన్షన్లో చూసిన ధీరజ్, ప్రేమ ఏమైంది ప్రేమ, ఎందుకంత టెన్షన్ పడుతున్నావు అని చెప్పి ధీరజ్ అయితే ప్రేమని అడుగుతాడు. నీకు ఎన్నిసార్లు ఫోన్ చేశాను రా, ఎన్నిసార్లు ఫోన్ చేసినా ఫోన్ లిఫ్ట్ చేయవేంటి, నీకోసం పిచ్చిదానిలా ఊరంతా వెతికాను తెలుసా అని చెప్పి ప్రేమ అంటే, ఇప్పుడు ఏమైంది ప్రేమ, ఎందుకంత టెన్షన్ పడుతున్నావు అని చెప్పి అడుగుతాడు ధీరజ్. ఆ కళ్యాణ్ కాడు మళ్ళీ నాకు ఫోన్ చేశాడు అని చెప్పంగానే ధీరజ్ అయితే షాక్ అవుతాడు. నువ్వేమి టెన్షన్ పడొద్దు ప్రేమ, కళ్యాణ్ నీకు కాల్ చేశాడని చెప్పి అస్సలు నువ్వు భయపడొద్దు, నేనున్నాను కదా అని చెప్పి ధీరజ్ అయితే అంటాడు. నువ్వు అస్సలు టెన్షన్ పడొద్దు ప్రేమ, నేను వాడిని వెతికే పనిలోనే ఉన్నాను, ఈసారి వాడిని ఎలా అయినా పట్టుకుంటాను, ఎందుకంటే వాడి దగ్గర నీకు సంబంధించిన సాక్ష్యాలు చాలానే ఉన్నాయి, నీకు సంబంధించిన ఫొటోస్ కూడా ఉన్నాయి, అవి బయటికి వస్తే నువ్వు బాధపడతావు కదా, అందుకే వాడిని ఈసారి ఎలా అయినా కూడా పట్టుకుంటాను, నీ జోలికి రానీకుండా చేస్తాను. ఈసారి కనుక వాడిని నేను పట్టుకుంటే జన్మలో నీ జోలికి రావాలి అంటే భయపడేలా చేస్తాను, పారిపోయేలా చేస్తాను అని చెప్పి ధీరజ్ అంటాడు. అది కాదురా, వాడు నువ్వు కొట్టావని చెప్పి నీ మీద చాలా ద్వేషం పెంచుకున్నాడు. అందుకోసమే మన పెళ్లి గురించి, మన పెళ్లి ఎలా జరిగిందో ఆ విషయాలన్నీ కూడా మీ నాన్నతో చెప్తానని బెదిరిస్తున్నాడు. ఏ ఏ సిచ్యువేషన్లో అయినా మీ నాన్నకి చెప్పేస్తాడ్రా, అది నాకు బాగా అర్థమైపోయింది అని చెప్పి ప్రేమ అంటే, ఛా, ఇప్పుడు కనుక వాడు మన పెళ్లి గురించి కనుక నాన్నకి చెప్తే అమ్మ అలాగే వదినలు దగ్గరుండి మన పెళ్లి చేసిన విషయం అంతా కూడా తెలిసిపోతుంది. అప్పుడు ఆ నాన్న వాళ్ళందరినీ కూడా ద్వేషిస్తాడు. ఇప్పుడు మళ్ళీ మొదట్లోకి లాగే సమస్యలన్నీ కూడా వచ్చేస్తాయి. ఇప్పుడు ఎలా ఛా అని చెప్పి ధీరజ్ అనుకుంటాడు. నా భయం కూడా అదేరా, ఎలా అయినా వాడు మామయ్య గారికి ఈ విషయం చెప్పేస్తాడని చెప్పే నిన్ను వెతుక్కుంటూ వచ్చాను అని ప్రేమ అంటే, నాకు అర్థం కావడం లేదు, వాడు కనుక ఈ నిజాన్ని బయట పెట్టేస్తే ఎలా ఈ సమస్య నుంచి ఎదుర్కోవాలి, తప్పించుకోవాలన్నది నాకు అర్థం కావడం లేదు అని చెప్పి ప్రేమ ధీరజ్ ఇద్దరు కూడా ఆ సమస్య నుంచి బయటపడడానికి ఎలానా అని ఆలోచిస్తూ ఉంటారు. ఇక నర్మద అయితే అత్తయ్య అత్తయ్య అంటూ టెన్షన్ పడుతూ వేదవతి దగ్గరికి వస్తుంది. ఇక వేదవతి వచ్చి, ఎందుకమ్మా ఏదో కొంపలు మునిగిపోతున్నట్టు అంటుకుపోతున్నట్టు ఇలా అరుస్తూ ఉన్నావు, ఇలా టెన్షన్ పడుతున్నావు అని చెప్పి వేదవతి అంటే, నిజంగానే కొంపలు అంటుకుపోయే వార్తే అత్తయ్య ఇది అని చెప్పి అంటుంది నర్మద. ఏమైంది, కొంపలు అంటుకుపోయే వార్త ఏమైంది అని చెప్పి టెన్షన్గా వేదవతి అడుగుతుంది. ఉండండి ఉండండి అని చెప్పి పక్కన ఎవరు లేరా ఉన్నారా అని ఒకసారి మొత్తం అంతా కూడా చూసుకొని నర్మద అయితే ఆ ఫోటోలన్నీ కూడా వేదవతికి చూపిస్తుంది. ఆ ఫోటోలను చూసిన వేదవతి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఈ ఫోటోలు చూసిన వేదవతి షాక్ అయిపోతుంది కదా. అది చూసిన శ్రీవల్లి వచ్చేసి, అచ్చబాబోయ్, ఈ అత్తయ్య గారు ఈ ఫోటోలు చూసి హడలిపోతున్నారేంటి, అంటే ఈ విషయం అత్తయ్య గారికి కూడా తెలుసా అని చెప్పి శ్రీవల్లి అనుకుంటుంది. ఇక వేదవతి అయితే నర్మదతో, అయ్య బాబోయ్, ఈ ఫోటోలు ఏంటే, ఏంటి ఈ ఫోటోలు ఎక్కడి నుంచి వచ్చాయి ఇప్పుడు అని చెప్పి అడిగితే, ఏమో అత్తయ్య నాకు తెలియదు అని చెప్పి నర్మద అంటుంది. ఏమో అత్తయ్య, ప్రేమ రూమ్లో వల్లి అక్కకి దొరికాయంట ఈ ఫోటోలు అని చెప్పి అంటుంది నర్మద. బహుశా ఆ రోజు కొరియర్ వచ్చింది కదా అత్తయ్య, ఆ రోజు కొరియర్లో ఈ ఫోటోలు వచ్చుంటాయి అని చెప్పి నర్మద అంటే, అవును నువ్వు చెప్పింది నిజమే, అప్పటిదాకా ఆడుతూ పాడుతూ తిరుగుతున్న ప్రేమ ఒక్కసారి ఆ కొరియర్ రాగానే చాలా టెన్షన్ పడుతూ ఉన్నింది, చాలా బాధపడుతూ ఉన్నింది అని చెప్పి వేదవతి అయితే నర్మదతో అంటుంది. పాపం ఈ విషయం ఎవరికీ చెప్పుకోలేక తనలో తను ఎంత బాధని అనుభవించిందో ఏంటో అని వేదవతి అంటే, ఎందుకత్తయ్య తను బాధని అనుభవించడం, ఈ విషయాన్ని నీకో నాకో చెప్పుకోవచ్చు కదా, మనము ఆ బాధని కొంచెమైనా తీరుస్తాం కదా అని చెప్పి నర్మద అంటే, తను ఎలా చెప్పుకోగలదు, ఆ రోజు డాన్స్ క్లాస్ విషయంలో ఎంత పెద్ద గొడవ అయ్యిందో మనందరికీ తెలిసిందే కదా, డాన్స్ క్లాస్ విషయం నాకు తెలిసి కూడా మామయ్యతో చెప్పలేదని చెప్పి ఆయన ఎంతలా నన్ను కోప్పడ్డారో తను చూసింది కదా, అందుకే మనకి చెప్పి మనల్ని ఇబ్బంది పెట్టడం ఇష్టం లేక ప్రేమ ఈ విషయాన్ని మనకి చెప్పలేదు. అందుకే తనలో తానే బాధపడుతూ కుమిలిపోయింది. ఈ విషయంపై నీకు సాగర్కి కూడా చాలా గొడవలే జరిగాయి కదా, మనస్పర్ధలు కూడా వచ్చాయి కదా, అందుకోసమే మన గురించి ఆలోచించి ఈ విషయాన్ని మనకి చెప్పలేదు. మళ్ళీ మనం ఈ విషయం కోసం ఎంతలా బాధపడతామో అని తను ముందుగానే ఆలోచించింది. అందుకే ఈ విషయాన్ని మనకి చెప్పకుండా తనలో తానే బాధపడుతూ ఉంది. ప్రేమ వయసులో చిన్నదైనా కూడా ఈ విషయంలో చాలా గొప్పగా ఆలోచించింది. మనమే ఎలా అయినా సరే ప్రేమని ఈ విషయంలో బాధపడకుండా భయపడకుండా ఏదో ఒకటి చేసి ప్రేమని ఈ ప్రాబ్లం నుంచి బయటపడేయాలి అని చెప్పి నర్మద అంటుంది. ఇక ఆ మాటలకి వేదవతి వచ్చి, ఆ కళ్యాణ్ గాడు నాకు కనపడాలి, చిన్నప్పుడు వాడు తాగిన ఉగ్గు పాలని కూడా కక్కించేస్తా, అయినా ఈ ఫోటోలు మామయ్య కంట పడలేదు కాబట్టి సరిపోయింది, నేను లేకపోతే ప్రేమ ఆ కళ్యాణ్ గారితో వెళ్ళిపోయిన విషయం, అలాగే ఆ కళ్యాణ్ గాడు ప్రేమ నగలు కొట్టేసిన విషయం, ఈ విషయాలన్నీ కూడా బయటపడేవి. నా పుట్టింటి పరువు పోకూడదు, అలాగే ప్రేమ పరువు పోకూడదని చెప్పి ధీరజ్తో నేను పెళ్లి చేశాను. ఒకవేళ ఈ విషయాలన్నీ కూడా మీ మామయ్య గారికి కనుక తెలిస్తే ఇక ఆయన నన్ను అస్సలు క్షమించడు. ఈ ఫోటోలు కనుక బయటపడిపోయి ఉంటే మనం చేసిన పనులన్నీ కూడా బయటపడిపోయేవి. ఈ విషయాలన్నీ కూడా దాచిపెట్టి ప్రేమకి ధీరజ్కి మనమే పెళ్లి చేశామన్న విషయం కూడా మీ మామయ్యకి తెలిసిపోయేది. అప్పుడు ఆయన మనల్ని అస్సలు క్షమించేవాడే కాదు, మనల్ని ఇంకా ఎక్కువ అపార్థం చేసుకునేవాడు. ఈ ఇంట్లో చాలా గొడవలయ్యాయి. నర్మద, ఇలాంటి ఫోటోలు ఇక వల్లి దగ్గర ఏమీ లేవు కదా అని చెప్పి వేదవతి అడిగితే, లేవత్తయ్య, అన్ని ఫోటోలు నేను తీసేసుకున్నాననే అనుకుంటున్నాను అని నర్మద అంటుంది. ఇక వెంటనే వేదవతి అయితే ఈ ఫోటోలని ఇంకొక ఆధారాలు లేకుండా వెంటనే కాల్చేయాలి అని చెప్పి గ్యాస్ స్టవ్ ఆన్ చేసి వెంటనే ఆ ఫోటోలన్నీ కూడా కాల్చేస్తారు. ఇక ఇవంతా కూడా శ్రీవల్లి చూస్తూ ఉంటుంది. అయినా వీళ్ళు ఏం మాట్లాడుకుంటున్నారు, నాకు అస్సలు కనిపించడం లేదు, వినిపించడం లేదే అని చెప్పి శ్రీవల్లి ఏం మాట్లాడుకుంటున్నారబ్బా అని చెప్పి వాళ్ళని ఎతుకుతూ చూస్తూ ఉంటుంది. ఈ ఫోటోల విషయం వల్లికి చెప్తాను, మీ మామయ్యతో అస్సలు చెప్పొద్దని చెప్పేసి. అప్పుడు వల్లి చెప్పకుండా ఉంటుంది. ఎలా అయినా వల్లి మామయ్యతో చెప్పకుండా ఆపేయాలి అని చెప్పి వేదవతి అనుకొని ఇక ఫోటోలని ఇద్దరూ కలిసి కాల్చేస్తారు. అయ్యో ఫోటోలని కాల్చేస్తున్నారే, ఏమీ చేయలేకపోతున్నానే అని చెప్పి వల్లి దూరం నుంచి చూస్తూ బాధపడుతూ ఉంటుంది. అయినా ఈ ఫోటోల వెనుక ఉన్న విషయాన్ని తెలుసుకొని మామయ్యకి చెప్తాను, అప్పుడు ఈ ప్రేమగారి సంగతి, ఈ నర్మదా సంగతి, అలాగే అత్తగారి సంగతి అంతా కూడా చూస్తాను అని చెప్పి వల్లి అయితే మనసులో అనుకుంటుంది. బాబోయ్, ఈ ఫోటోలను వీళ్ళు కలిసి తగలబెట్టేస్తున్నారంటే ఈ గూడు పుటాని సంగతి వీళ్ళిద్దరికీ తెలుసన్నమాట. వీళ్ళిద్దరూ కలిసి ఏదో గూడపుటాని చేసి ఇంట్లో తెలియకుండా చేస్తున్నారు. ఇది ఎవ్వరికీ తెలియకూడదు అనుకోనే కదా వీళ్ళు ఈ ఫోటోలన్నీ కూడా కాల్చేస్తున్నారు. ఖచ్చితంగా ఈ గూడు పుటాని సంగతి ఏంటో నేను కనిపెట్టేయాలి అని చెప్పి వల్లి కోపంగా వాళ్ళ వైపు చూసి అక్కడ నుంచి వెళ్ళిపోతుంది.
ఇక మరోవైపు రామ్రాజ్ అయితే ఒక చోట ఎవరితోనో మాట్లాడుతూ ఉంటాడు. అక్కడికి కళ్యాణ్ తన ఫ్రెండ్తో కలిసి బైక్లో వస్తాడు. ఇక అక్కడ ఆపిన తర్వాత తన ఫ్రెండ్తో, రే మనం మందు పాత్ర పెట్టాల్సింది ఇక్కడే, ఇక్కడే మనము ఈ పనంతా చేయాల్సింది అని చెప్పి తన ఫ్రెండ్కి చెప్పి తన జోబులో ఉన్న పెన్ డ్రైవ్ని అయితే తీసి తన చేతికిచ్చి వెళ్ళి ఈ పెన్ డ్రైవ్ని రామ్రాజ్ చేతికి ఇవ్వు అని చెప్పి చెప్తాడు.